ఏమండి, ఈ మధ్యన అమ్మ తేజ అంట కొత్త ఛానల్ వచ్చింది. ఆయన పేరు పెట్టి మరీ పిలిచి స్వస్థత చేసేస్తున్నాడు. మరి ఇలాంటి వాళ్ళ గురించి పుట్టగొడుగుల్లా పుట్టుకొచ్చేస్తున్నారండి బాబు వీళ్ళు. పేరు పెట్టి పిలిచేస్తే వాళ్ళు వచ్చేస్తే, బాబు నీకు చాలా సమస్యలు ఉన్నాయి, అవునా అవునని ఆయన చెప్పేస్తున్నాడు. అమ్మా నీకు గర్భం ఎప్పటి నుంచో నీకు గర్భఫలం లేదు, అవునా అంటే అవునా అన్నాడు. ఇప్పుడు ఆడు చెప్తే కానీ దేవుడు ఎవరా ఏంటి? ఈ దిక్కుమాలి బోధలేటి? అమ్మ తేజ అంట. ఏ స్వస్థత చేస్తావు నాయన నువ్వు? హాస్పిటల్ అన్ని మూసేసి వీడి దగ్గరికి తీసుకెళ్ళాలి. అసలు చెయ్యకపోతే చెయ్యికి చెయ్యి, కాలు కాలు ఎక్కడికక్కడ పోట్లు తీసేస్తారు నిన్ను. పిచ్చి పిచ్చి బోధలు చేస్తున్నారు మీరు. దేవుడు స్వస్థపరుస్తాడు, అది ఉంది. స్వస్థత వరాలు నాకు ఉన్నాయని చెప్పకు, వరాలు లేవు, స్వస్థత ఉంది, దేవుడు చేస్తాడు. అది ఆయనకి ఇష్టమైతే, ఆయనకి నచ్చితే చేస్తాడు. నువ్వు పేరు పెట్టి పిలిచేస్తున్నావండి. ఇంతకు ఆవిడ పేరు పెట్టి పిలిచాడు, ఆవిడ వచ్చేసింది. వాళ్ళ పక్కన ఉన్న వాళ్ళ ఆయన పేరు చెప్తలేదు ఇంతకీ. మరి ఆయన పేరు చెప్పాలి కదా. అంటే ఈవిడ పేరే రాసుకున్నాడు కావచ్చు. వీళ్ళందరూ దొంగలండి వీళ్ళందరూ. కడవరి దినాలలో వాక్యం చెప్పాలి నువ్వు. వాక్యం చెప్తే మానేసేసి ఈ మోసగాండ్రైన పనివారి పని ఏంటి ఇది? శరీరానికి కాదు నువ్వు స్వస్థ చేయవలసిన ఆత్మకు చెయ్యి. శరీరానికి రోగం మరలా రాదని గ్యారంటీ ఏమి లేదు, మరలా వచ్చేద్దే. నువ్వు చేయవలసిన ఆత్మకు చెయ్యి, దాన్ని కాపాడు, దాన్ని రక్షించు. అందుకే అన్యులందరూ మనల్ని పట్టుకున్నారు. మతోన్మాదులు విరుచుకుపడుతున్నారంటే పడరేంటి? మనలోనే లోపలెడుతున్నాయి. బాబు అమ్మ తేజ నీకు నాకు నమస్కారం, అలాంటి బోధలు చేయొద్దు, ఖచ్చితమైన బోధ చేయి. స్వచ్ఛ స్వచ్ఛమైన బోధ ఉంది, కల్తీ లేని బోధ ఉంది, అది చేయి. శరీరానికి సంబంధించింది కాదు, ఆత్మకు సంబంధించిన బోధ చేయి. పౌలు గారు అదే అంటున్నారు, మిమ్మల్ని పురుగు రేపుతున్నాను రేపుతున్నాను రేపుతున్నాడు అంటండి.
ఎందుకనంటే కడవరి దినాలలో జీవించుచున్నావు అని పేరు మాత్రం ఉన్నది కానీ చచ్చిన శవాల్లాగా ఉన్నారు. చచ్చిన శవాలు ఎలాగైతే ఉన్నాయో అలాగే సంఘాలలో కదలికలు లేవండి. మొదట్లో ఉన్నటువంటి భక్తి జీవితాలు లేవు. మొదట్లో ఉన్నటువంటి ఆ మొదటి క్రియలేయి. బాప్తీసం తీసుకున్నప్పుడు ఎలాగుంటామండి? సంఘంలో నీ యాటిట్యూడ్ ఎలా ఉంటుంది? చురుగ్గా బరకాలు ఏమంటే బరకాలు వేసేస్తాం. ఏదో చెయ్యాలి, ఏదో చేయాలి ఆతృత నీకు. కొంతకాలం అయ్యేటప్పుడు ఏమైంది? నీకు జబ్బు వచ్చింది. ఏం జబ్బు? ఏదో రోగం వచ్చింది, మాయ రోగం మనకి, అంతేనండి. మరి అప్పుడు దాకా చురుగ్గా ఉన్నవాడు ఒక్కసారి చురుగ్గా లేకుండా నలతైపోయాడు అంటే ఏంటి కారణం? అబ్బాయిని అర్జెంటుగా చెకప్ చేయించాలి. క్రైస్తవులు రోగంతో ఉన్నారు తెలుసండి. అందుకే యేసుక్రీస్తు ప్రభు వారు ఏమన్నారు? ఎవరికి వైద్యుడు కావాలి? ఆరోగ్యం గలవారికి కాదు, రోగులకే వైద్యుడు, రోగులకే వైద్యుడు కావాలంట. కనుక దేవుని పిల్లలారా, ఈ దేహం ఉన్నంతసేపు ఈ దేహంలో దేవుని వాక్యంతో పరుగు పెట్టాలండి. పరుగులు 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 పెట్టాలి. అలా చేసి సొంత కార్యాలు కాదు, దేవుని కార్యాలు, అపొస్తలులు చేసినటువంటి కార్యాలు చూడాలి మనం. ఎవరు చేసిన కార్యాలండి? అపొస్తలులు చేసినటువంటి కార్యాలు. అయ్యే అపొస్తలుల కార్యాలు చూడండి, ఎంత బాగుంటుందో చదవండి. దేవుని పిల్లలారా, అపొస్తలుల కార్యాలు ఇంటి దగ్గరికి వెళ్ళిన తర్వాత మొత్తం చదవండి. అది చదివాక నీ జీవితానికి ఒకటి తెలియలేదంటే నువ్వు చదివిన ఒకటే, లేకపోయినా ఒకటే, నువ్వు చచ్చిన దానితో సమానం. కనుక దేవుని బిడ్డలారా, ఇంతవరకు చాలా విషయాలు మీకు చెప్పాను. సంఘంలో జీవోత్సవంలో ఉండకండి. నీవు నీవు చక్కని నీ పనులు సన్నగిలిపోవద్దు, ఆగిపోవద్దు, ఆగిపోవద్దు. దేవుని బిడ్డలారా, చాలామంది ఆగిపోతున్నారు సంఘంలో. ఆయన పనులు చాలా వి విస్తృతమైనటువంటి పని ఉందండి. అందుకే యేసుక్రీస్తు ప్రభు వారు అంటున్నారు, కోత విస్తారంగా ఉంది, పనివారు కావాలంటంటే ఏ పనివారు? సువార్తను ప్రక ప్రకటించే పనివారు కావాలి. కోత ఏం కోత ఇది? ఆత్మల కోత, ఆత్మల పంట కొయ్యాలి.
ఆత్మల పంట, ఆ పంటనే కోరుకుంటున్నాడండి దేవుడు. అందుకే దేవుని బిడ్డలారా, దేవుని కొరకు ఉన్నతంగా బ్రతకండి. కడవరి దినాల్లో ఓపికగా ఉండండి. పందెపు రంగంలో మరి మన ముందుంచ ముందుంచబడినటువంటి జీవ కిరీటం కోసం పరుగులు పెట్టాలని, ఎల్లప్పుడూ మనం సంఘములో సజీవులుగా ఉండాలని తెలియజేసుకుంటే నా మాటలు ముగిస్తాను. తలవంచని ప్రార్థన చేసుకుందాం.